హాయ్ ఫ్రెండ్స్, నేను Devi. Welcome back to my channel Devi'sKitchen. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముందుగా అందరికీ, మన వ్యూవర్స్ అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. అందరూ సుఖ సంతోషాలతో హాయిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా వీడియోలకు వెళదామా మరి. ఈరోజు మన రెసిపీ kajjikayalu. దీనికోసం నేను 1 కేజీ మైదా తీసుకున్నాను. మైదా అంత హెల్త్ కాన్షియస్ కాదు అనుకుంటే మీరు గోధుమ పిండినైనా తీసుకోవచ్చు. ఇక్కడ 1 కేజీ మైదాను కొలిస్తే రెండు లోటాలు అయింది. ఆ పిండిని ఒకసారి జల్లించి దానిలో కొద్దిగా సాల్ట్ వేసి ఒకసారి బాగా కలిపి తరువాత ఒక 5-6 టేబుల్ స్పూన్ల కాచిన ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి కలుపుకోవాలి. ఆయిల్ వేసి కలుపుకున్న తర్వాత పిండంతా బాగా కలిపి ఇలా ముద్ద చేస్తే ముద్ద అయ్యేలా ఉండాలి. అప్పుడు ఆయిల్ సరిపోయినట్టు. ఇలా చేసిన తరువాత దానిలో కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ బాగా చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ముద్ద మరీ సాఫ్ట్గాను కాకుండా మరీ గట్టిగాను కాకుండా ఇదిగో ఈ కన్సిస్టెన్సీలో ఉండేలా కలుపుకోవాలి. దీని మీద, ఈ ముద్ద మీద మరి కాస్త ఆయిల్ అప్లై చేసి ఒక మూత పెట్టి ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. తరువాత స్టవ్ మీద బాండీ పెట్టి దానిలో ఒక 4 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి కొద్దిగా జీడిపప్పును చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి లైట్ బ్రౌన్ షేడ్ వచ్చేలా వేయించుకుని పక్కకి తీసుకోవాలి.
ఈ జీడిపప్పు వేసుకోవడం అనేది ఓన్లీ ఆప్షన్ అండి. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసేయచ్చు. కానీ వేసుకుంటే మధ్య మధ్యలో పంటి కింద పడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు అదే ఆయిల్లో మనం మైదాపిండి ఏ లోటాతో అయితే కొలుసుకున్నామో దాంతో ఒక్క లోటా బొంబాయి రవ్వ, సూజీ అంటారు చూడండి, అది ఆ రవ్వ వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇది లైట్గా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. అలాగే మనకి కమ్మటి వాసన కూడా వస్తుంది. అప్పటిదాకా బాగా వేయించుకోవాలి. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మాడకుండా చూసుకోవాలి. బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలి. ఈ రవ్వ వేగేంత వరకు దగ్గరుండి కలుపుతూనే ఉండాలి, లేదంటే మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు రవ్వ వేగిన తర్వాత దాన్ని వేరే ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుని, ఇప్పుడు కొబ్బరి, ఎండు కొబ్బరిని అదే లోటాతో ఒక లోటా ఎండు కొబ్బరిని వేసుకుని, ఎండు కొబ్బరి లేకపోతే కొంచెం ముదరకాయ అయినా పర్వాలేదు, కొబ్బరికాయ వేసుకోవచ్చు. అంతేగాని లేతకాయని మాత్రం వేయకూడదు. వేసుకుని బాగా తురుముకొని దానిని కూడా అదే బాండీలో వేసి బాగా వేయించుకోవాలి. లైట్ బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దానిని కూడా పక్కకు తీసేసుకుని ఈ రెండు కూడా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే లోటాతో స్వీట్ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు పూర్తిగా లోటాతో తీసుకోవచ్చు, లేదా కొంచెం తక్కువగానైనా వేసుకోవచ్చు తక్కువ తినేవాళ్ళు. ఇప్పుడు ఆ బెల్లం కూడా వేసేసి ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పులు కూడా వేసి అంతా బాగా కలుపుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఇలాచీ పొడి కూడా వేసుకోవాలి. నేను షుగరు ఇలాచీ కలిపి పౌడర్ చేసుకున్నానండి, అందుకనే ఇలా తెల్లగా ఉంది. ఇప్పుడు ఇదంతా ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి, అన్నీ బాగా కలిసేటట్టు.
ఇప్పుడు స్టఫింగ్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ముందుగా నానబెట్టిన మైదా పిండిని తీసి చూడండి ఎంత స్మూత్గా ఉందో. ఇప్పుడు మళ్ళీ ఒకసారి దానిని ఇలాగ కలుపుకుని దానిలో నుంచి ఇలా చిన్న చిన్న ముద్దలుగా తీసి ఇలా బాల్స్లా చుట్టుకుని వీటిని పూరీలా ఒత్తుకోవాలి. కలిపిన పిండి మీద మళ్ళీ మూత పెట్టి ఉంచుకోవాలి, లేదంటే పిండి ఆరిపోతుంది. ఆరిపోతే కనుక పూరీ చేయడం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మూత పెట్టే ఉంచుకోవాలి. పూరీని ఇదిగో ఈ మందంతో రోల్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఓ 4-5 చేసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు ఇలాగ మౌల్డ్ ఉంటుందండి, దీని మీద కాస్త పొడిపిండి చల్లుకుని పూరీని దీనిపై పెట్టి ఒక గరిటె తీసుకుని చిన్న గరిటె దానిలో ఈ స్టఫింగ్ని ఫిల్ చేయాలి. ఇప్పుడు ఈ అంచుల వెంట వాటర్ రాస్తూ ఇలా నొక్కుకోవాలి. వాటర్ రాయకపోతే kajjikayalu నూనెలో వేసినప్పుడు విడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని కంపల్సరీ చుట్టూ వాటర్ తోటి తడిపి అప్పుడు మాత్రమే కజ్జికాయను ఒత్తుకోవాలి. ఇది చూడండి, ఇలా చుట్టూరు అప్లై చేయాలి. వాటర్ అప్లై చేసి అప్పుడు కజ్జికాయను ఒత్తుకొని ఇలాగ ఎక్సెస్ పిండిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగే మిగతావన్నీ చేసుకోవాలి.
ఇలా చేసుకుని ఒక పక్కన పెట్టుకున్న తర్వాత వీటిని డీప్ ఫ్రైకి కావలసినంత ఆయిల్ ముందే కాసుకుని దానిలో వేసుకుని ఫ్లేమ్ను మీడియంలో ఉంచి రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు వేయించుకుని రెండు వైపులా తిప్పుకుంటూ వేయించుకోవాలి. చూడండి ఎలా పొంగుతున్నాయో. ఇలా పొంగాయంటే మనం పిండిని పర్ఫెక్ట్గా కలిపినట్టు అర్థం. చూడండి, ఈ షేడ్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలాగే మిగతావన్నీ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి కరకరలాడే kajjikayalu రెడీ. చూడండి ఎంత బాగున్నాయో. సౌండ్ విన్నారా? ఇదిగో చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, లోపల స్టఫింగ్ కూడా ఎంత బాగుందో చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చేసేయండి. మరి ఉంటాను.
మరి మీరు ట్రై చేస్తారు కదూ, మరి ఇంకా ఆలస్యం ఎందుకు, చేసేయండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేసి ఓ లైక్ చేయండి. Thank you.